నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
వనపర్తి జిల్లా కేంద్రంలోని మాతాశిశు సంరక్షణ కేంద్రాన్ని సందర్శించి మహిళలు, పిల్లలకు అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఈ సందర్భంగా కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ, తెలంగాణ జాగృతి జనం బాటా కార్యక్రమం అన్ని జిల్లాల్లో కొనసాగుతుందని, నేడు వనపర్తి జిల్లాలో మాతశిశు కేంద్రాన్ని పరిశీలించడం జరిగిందని, ఇక్కడ ఉన్న లోపాలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేలా చేస్తున్నామని, ప్రజల ఆరోగ్య సేవలు మెరుగుపడేలా ప్రభుత్వం కృషి చెయ్యాలని సూచించారు. ఇక్కడ డాక్టర్ల కొరత ఉందని, రక్త నమూనాలు కూడా సరిగా చెయ్యడం లేదని ప్రశ్నించారు. ప్రతి ఆస్పత్రి పరిశుభ్రంగా ఉండాలి, గర్భిణీ స్త్రీలు, పిల్లలకు ప్రత్యేక శ్రద్ధ అవసరమని ఆమె పేర్కొన్నారు. ఆసుపత్రిలో ఉన్న రోగులను కలుసుకొని వారి ఆరోగ్య పరిస్థితులను తెలుసుకున్నారు.
తెలంగాణ జాగృతి జనంబాట తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి సమస్యలను, చాలా రోజులుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక అంశాలను మరి ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకొచ్చే విధంగా జాగృతి ప్రయత్నం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు వనపర్తి జిల్లాలో మరి జనంబాట కోసం రావడం జరిగింది. ఇక్కడ పొద్దున్నుండి అనేక సమస్యలను తీసుకుంటూ తిరుగుతూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా మాతా శిశు సంరక్షణ కేంద్రం ఉన్నది, ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేకించి వనపర్తి టౌన్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో చక్కగా చాలా బ్యూటిఫుల్గా నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ప్రధానమైనటువంటి సమస్య సిబ్బంది కొరత. దీని మీద ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంత దూరంలో ఉంది కాబట్టి ఇక్కడ టెస్టులు చేయడం అనేది కంపల్సరీ అవుతుంది. రేడియాలజీ డిపార్ట్మెంట్ ఉంది, కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా పర్మనెంట్ రేడియాలజీ స్టాఫ్ లేరు. ఎవరైనా సరే రెసిడెంట్ స్టాఫ్తో చేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. ఆ పిల్లలు ఎవ్రీ వన్ ఇయర్కి రొటేషన్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి రేడియాలజీ డిపార్ట్మెంట్ని యాక్టివేట్ చేసుకోవాలి. ప్రత్యేకించి ఇక్కడ చూస్తున్నటువంటి మాతా శిశు సంరక్షణ క్షే కేంద్రం టౌన్కి చాలా దూరంలో ఉంది కాబట్టి ఎక్కడైనా పోయి టెస్ట్ చేసుకోవాలంటే కూడా వీలుగాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి రేడియాలజీ మీద ఇమీడియట్గా ఫోకస్ చేయాలి ప్రభుత్వం. అట్లానే ఇది గైనకాలజీకి సంబంధించిన డాక్టర్స్, ఇదివరకు వేరే జిల్లాలలో కూడా మేము అదే నోటీస్ చేసినాం, చాలా చాలా తక్కువ మంది డాక్టర్స్ ఉన్నారు. ఉన్నటువంటి డాక్టర్స్ పాపం కష్టపడి వచ్చిన వాళ్ళందరికీ కూడా సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ వారు అందుకోలేకపోతున్నారు. కాబట్టి డాక్టర్స్ సంఖ్య పెంచాలి. పెంచితే ఇంకొంచెం మంచిగా అందరికి కూడా వైద్యం అందేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అదర్వైజ్ ఇంకా హాస్పిటల్లో ఉండేటటువంటి అన్ని హాస్పిటల్లో ఉన్నటువంటి ఇష్యూసే, మెయింటెనెన్స్కి కరెక్ట్గా డబ్బులు ఇవ్వకపోవడం, మందులు సరైన టైంకి అందివ్వలేకపోవడం, ఎంత డాక్టర్స్ కష్టపడ్డా నర్సులు కష్టపడ్డా ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భం. అట్లానే హాస్పిటల్ శానిటేషన్, సెక్యూరిటీ కేర్ టేకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీదనే ఇంకా కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కరికి మూడు మూడు నెలల నుండి కూడా జీతం వస్తలేదు. సో డెలివరీ కోసం వచ్చినటువంటి ఆడబిడ్డల్ని కరెక్ట్గా చూసుకోవాల్సిన కేర్ టేకర్స్కి మీరు మూడు మూడు నెలలు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ విషయంలో కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వనపర్తి యాత్ర రేపు సాయంత్రం వరకు కొనసాగుతుంది. ఒక్కొక్క మండల స్థాయిలో ఉండేటటువంటి సమస్యల్ని కూడా టేకప్ చేస్తూ ఉన్నాము. సో వాటన్నిటి సమాహారంగా రేపు పొద్దున మళ్ళీ వనపర్తి కేంద్రంలో మేము ప్రెస్ మీట్ పెట్టి టోటల్ వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఒకటే అడుగుతూ ఉన్నాం, ఆరోగ్య తెలంగాణ రావాలంటే ఎక్కువ స్టాఫ్ ఉండాలి, చక్కగా అందరికీ మంచి ఫెసిలిటీ అందే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం దీని మీద తక్షణం దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.